హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి ఎట్లా పండిపోయినాయో, ఎన్ని కాయలు ఉన్నాయో. ఆరు కాయలు ఎలా ఆడుతున్నాయండి. పైన కూడా చూడండి ఫ్రెండ్స్, గోడ అవతలే ఉన్న కాయలు అవి, గోడ అవతలే ఉన్న కాయలు ఇవి. ఎంత డ్రాగన్ ఫ్రూట్ ఎంత స్వీట్గా ఉంటాయో. ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఈజీగా పండించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎన్ని కాయలు ఉన్నాయో.
ఇవి ఎంత సైజు ఎలా వచ్చినాయి అంటే అరటిపండును ఇవి చేసి చేసామని చెప్పి చెప్పు. ఆగిపోయిన అరటిపళ్ళు, కుళ్ళిపోయిన అరటిపళ్ళు వేసామని చెప్పాలి, మాగిపోయినాయి అని చెప్పాలి.
అదేలే, అటు అటు
దా ఇంకా
అనేపిండి అనేపిండి. చూడండి, ఇది కొత్త చెట్టు కదా మన దగ్గర. నేను వేరే చోట వేసాను కదండి, అది కూడా స్టార్ట్ అయినది. ఇదిగోండి ఎలా హార్వెస్ట్ చేస్తానో ఫ్రెండ్ చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, రెండు కాయలు వచ్చినాయి, ఇంకా చూపిస్తా.
చెయ్యి.
ఇదొక డ్రాగన్ కాయ అండి, ఇదొక డ్రాగన్ కాయ అండి. ఇది వైట్ది, వైట్ కాయ అండి ఇది. ఇదొక డ్రాగన్ కాయ అండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకటే రెమ్మకి రెండు అండి. చూ కాయదు, ఇది ఎండిపోయిన రెమ్మకే కాయ చూడండి ఎలా ఉందో. ఇదొక డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఇలా ఉన్నా తీ, పర్వాలేదు
చూడండి, రెండు ఒక పక్కన ఒక పక్కన డబల్ డబల్ కమిట్ అన్నట్టు డబల్. చూడండి ఎన్ని కాయలు మన చెట్టుకి ఆర్గానిక్గా పండించుకున్నాం. తెల్ల కాయలు ఉన్నాయి, పింక్ కలర్ కాయలు ఉన్నాయండి. ఇప్పుడు కోసి చూపిస్తా
చెప్పు.
నేను నేను వస్తాను, నేను వచ్చేస్తానుగా నాన్న. కాసేపు కూర్చోకూడదా? మళ్ళీ ఏలూరు వస్తున్నా ఎందుకు?
చూడండి. ఒక కాయ కోసుకుని చూద్దాం.
సరే ఉంటా.
చూడండి చూడండి, మన గార్డెన్లో తెల్లకాయలు కాసినాయేమో అనుకున్నాం, అన్ని రెడ్ కలర్ కాసినాయి.
అటు.
ఇలాగండి కెమెరాకి.
<laughs>
నచ్చితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.